హలో హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇదే ఫ్రెండ్స్ రాజుగారి బంగ్లా. ఆది సినిమా చెన్నకేశవరెడ్డి సినిమా ఇక్కడ జరిగింది ఫ్రెండ్స్ షూటింగు. ఇగో రెండు సింహాలు, ఇక్కడ ఒక సింహం, ఇక్కడ ఒక సింహం ఫ్రెండ్స్. ఈ మెట్ల నుంచి అట్లా వెళ్ళి ఆడికి వెళ్ళి ప్రజలకు టాటా చెప్పి మాట్లాడి మళ్ళీ ఇట్లా వస్తాడు ఫ్రెండ్స్ ఎన్టీఆర్ అన్న. చెన్నకేశవరెడ్డిలో కూడా అంతే ఫ్రెండ్స్, బాలకృష్ణ సార్ అటు వెళ్ళి ఇట్లా వస్తాడు ఫ్రెండ్స్. ఇదో మెట్లు, మెట్లు ఇప్పటికి చెక్కు చెదరలే ఫ్రెండ్స్, రాళ్ళతోటి కట్టారు, హైలైట్ ఉంది చూడండి. ఇగో మస్తు బాగుంది ఫ్రెండ్స్. లోపలికి ఎంట్రీ లేదంట ఫ్రెండ్స్ ఇది. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇదే ఫ్రెండ్స్ రాజుగారి బంగ్లా. ఆది సినిమా చెన్నకేశవరెడ్డి సినిమా ఇక్కడ జరిగింది ఫ్రెండ్స్ షూటింగు. ఇగో రెండు సింహాలు, ఇక్కడ ఒక సింహం, ఇక్కడ ఒక సింహం ఫ్రెండ్స్. ఈ మెట్ల నుంచి అట్లా వెళ్ళి ఆడికి వెళ్ళి ప్రజలకు టాటా చెప్పి మాట్లాడి మళ్ళీ ఇట్లా వస్తాడు ఫ్రెండ్స్ ఎన్టీఆర్ అన్న. చెన్నకేశవరెడ్డిలో కూడా అంతే ఫ్రెండ్స్, బాలకృష్ణ సార్ అటు వెళ్ళి ఇట్లా వస్తాడు ఫ్రెండ్స్. ఇదో మెట్లు, మెట్లు ఇప్పటికి చెక్కు చెదరలే ఫ్రెండ్స్, రాళ్ళతోటి కట్టారు, హైలైట్ ఉంది చూడండి. ఇగో మస్తు బాగుంది ఫ్రెండ్స్. లోపలికి ఎంట్రీ లేదంట ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి. నేను కూడా చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ ఫ్యాన్ ఫ్రెండ్స్. మీ లైక్ సబ్స్క్రైబర్స్ ఇంకో మంచి వీడియో తీయడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.